Hi friends, welcome to Telugu latest all latest vlogs.
Hi friends, welcome to Telugu latest all A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము, కొల్లూరు రైల్వే స్టేషన్.
మేమైతే ఈరోజు మా మరిదిది అంటే మా మామయ్య కొడుకుది పెళ్ళి ఉంది రేపు.
ఎందుకంటే పెళ్ళికైతే వెళ్తున్నాం,
ఈ రోజు అయితే పాలపొరక అవన్నీ ఉంటాయి.
ఇప్పుడైతే వెళ్తున్నాం.
అందుకోసమే మేము నేనైతే ముందుగా అక్కడికైతే వెళ్తున్నాము. బెల్లంపల్లిలో దిగేసి అక్కడ విలేజ్కి వెళ్ళాలి.
చూడండి, మా డాడీ అయితే రేపైతే వస్తాడు. చూడండి, ఇప్పుడైతే మేమైతే ట్రైన్లోనైతే వెళ్తున్నాం, అందుకే కొల్లూరు స్టేషన్కి అయితే వచ్చాము.
ట్రైన్ కూడా వచ్చే టైం అయింది. ఇప్పుడు ట్రైన్ ఎక్కుతాము చూడండి.
చూడండి, ఇప్పుడైతే టెన్ టు అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే టికెట్ తీసుకున్నాము, మీకైతే చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ అయితే
ఇప్పుడైతే ట్రైన్ వస్తుంది అని అనౌన్స్మెంట్ అయితే చేశారు. మరి కొద్ది నిమిషాల్లో ట్రైన్ అయితే వచ్చేస్తుంది సెకండ్ ప్లాట్ఫారం మీదకి.
మరికొద్ది సెకండ్ ప్లాట్ఫామ్. చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్ళే ట్రైన్ అయితే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. ఓకే, ఇప్పుడైతే ట్రైన్ అయితే వస్తుందో లేదో చూద్దాం. దగ్గర దాకానైతే వచ్చిందట. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ అయితే అక్కడ ఉంది. చూడండి, మీకైతే కనిపిస్తుందో కనిపిస్తలేదో కెమెరాలో, దూరం నుంచి వస్తుంది. చూడండి, అగో ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వస్తుంది వ్యాక్ సెవెన్ లోకోమోటివ్తోనే.
దూరం జరుగు మనం.
Bye daddy. చూడండి, ఇంకో ట్రైన్ అయితే వస్తుంది ఎక్స్ప్రెస్.
రెండు ట్రైన్లు వచ్చాయి కదా మనం.
చూడండి ఫ్రెండ్స్, రెండు ట్రైన్లు అయితే వచ్చాయి. చూడండి, దీని నంబర్ అయితే two five zero three seven. Train అయితే ఆగింది. ఇప్పుడైతే మేము ఎక్కుతాం.
ఇప్పుడైతే ఎక్కేస్తున్నాము.
Bye daddy.